మా happy Mother's Day mummy.
Hi, thank you.
చెప్పు, ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు అండి బోటీ స్పెషల్. ఈరోజు బోటి కూర. పాప మా పాపే క్లీన్ చేసింది, మొత్తం కోసింది, అన్నీ చేసింది. ప్రాసెస్ అన్నీ ఉడకబెట్టి అన్ని ప్రాసెస్ అంతా ఆమె చేసింది.
ఉడకబెట్టి
మా వారు తీసుకొచ్చింది కానీ పాపం తనకి వెంటనే ఫోన్ వచ్చింది.
ఆనియన్స్ కట్ చేసి ఇచ్చా.
తను 10 వరకు ఇప్పటి వరకు డ్యూటీకి వెళ్ళింది, ఇంక ఇప్పుడు పోయింది, ఇంకా రాలేదు.
చెప్పు, ఆనియన్స్ కట్ చేసి ఇచ్చా, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించి ఇచ్చా.
ఆనియన్స్ కట్ చేసి ఇచ్చింది. రండి రండి చూడండి, ఆనియన్ కట్ చేసి ఇచ్చింది.
ఎన్ని ఆనియన్స్, ఇది కూడా బ్లడ్, ఇది కూడా బాయిల్ చేసి కుక్ చేసి, I mean boil చేసి కట్ ఉడకబెట్టి కట్ చేసి ఇచ్చా.
అవన్నీ చూపించు ప్రాసెస్ ఇచ్చింది. ఉడకబెట్టి మంచి తెలుగులో చెప్పాలి వాళ్ళకి, అలా చెప్తే ఎవరు
ఇది కూడా ఉడకబెట్టి క్లీన్ చేసి చూడండి, 3-4 సార్లు కడిగి నీట్గా ఇచ్చా మమ్మీకి.
ఇచ్చింది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించా.
అవును, మసాలా
ఇంకా మసాలా ఒకటి ఉండే, అది కూడా పట్టించిన అనమాట.
పట్టించింది, మసాలా కూడా
మొత్తం ఇక A to Z ఈరోజు మమ్మీకి ఒక గిఫ్ట్ లాగా,
సింపుల్గా, సింపుల్ డిష్.
మమ్మీకి ఈరోజు మదర్స్ డే కదా, ఒక గిఫ్ట్ లాగా మొత్తం అన్నీ చేసిస్తే వండుతుంది అనమాట.
ఓ అవునా, నాకు తెలియదులే.
అవును,
అంత అండి. ఫస్ట్ బోటికి మనం చూడండి, దాల్చిన చెక్క, 2 విలాచి, చూడండి 4 లవంగాలు వేసుకుంటున్నాం.
4 లవంగాలు.
మంచి స్మెల్కి ఘాటుకి
నిన్న మష్రూమ్లో కూడా ఇంతే చేసా బిర్యానీలో.
వేసావా? ఆహా. తర్వాత చూడండి ఉల్లిగడ్డలు వేసుకోవాలి. కొంచెం అవి మగ్గుతున్నాయి కదా, మగ్గితే మంచి స్మెల్ మాట
మగ్గినాయి. పెట్టినా హైలో
పెట్టు. చూడండి, తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి.
అబ్బో,
ఉల్లిపాయలు కొద్దిగా వేసుకోవాలి.
పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ
పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ మగ్గాలి మంచిగా. మగ్గితేనే కూర బాగుంటుంది ఎప్పుడైనా సరే. కొంచెం ఇందులో ఉల్లిపాయలు తొందరగా మగ్గటానికి ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు వేసుకోవాలి
చూడండి ఉల్లిపాయలు మంచిగా మగ్గుతున్నాయి, ఇంకొంచెం మగ్గాలి. ఈలోపు కొంచెం కరివేపాకు వేసుకుందాం. చూడండి పసుపు వేసుకుంటున్నాం. ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది కూడా మగ్గాలి. చూడండి అల్లం మంచిగా మగ్గుతుంది. ఇప్పుడు మనం ఈ పొడి, ఇది పచ్చి ధనియాలు,
కొంచెం,
జీలకర్ర, కొబ్బరి, కొంచెం 3 ఎల్లిపాయలు. ఈ ప్రాసెస్, ఇది పొడి పట్టుకున్నాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ధనియాలు, పచ్చి ధనియాలు, జీలకర్ర కొంచెం, అది కూడా ఎంత అర స్పూన్ మందమే జీలకర్ర, 3 ఎల్లిపాయలు, తర్వాత ఒక్కటి ఇంత కొబ్బరి,
ఎండు కొబ్బరి.
చూడండి కారం, దీనికి తగినంత కారం. బోటి కదా. ఇప్పుడు ఈ పొడి, ధనియాలు అర స్పూన్ ధనియాలు, అర స్పూన్ అంత జీలకర్ర, స్పూన్ ధనియాలు, అర స్పూన్ అంత జీలకర్ర, చిన్న కొబ్బరి, తర్వాత వెల్లుల్లి, 3 ఎల్లిపాయలు ఈ పొడి. తర్వాత ఇది మసాలా, అంటే ఇందులో మనం ఇలాచి, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క మసాలా. ఇది కొంచెం మగ్గాలి, బాగా మగ్గితే కొంచెం కారం మన పచ్చి వాసన పోతుంది. ఇందనక ఉల్లిపాయలు మగ్గటానికి కొంచెం సాల్ట్ వేసినాం కదా, మరి కొంచెం సాల్ట్, ఇది రాక్ సాల్ట్. కొంచెం వాటర్ పోసుకుంటాం కదా, ఇందులో ఎసర పోస్తున్నా ఒక గ్లాసు. చూడండి వేసారు కదా, మంచిగా ఒక గ్లాస్ పోసిన. ఇప్పుడు బోటి ఆల్రెడీ బోటి ఉడకబెట్టినాం కదా, ఆ బోటి వేద్దాం. ఇప్పుడు ఈ బోటికి ఎసర తెలుగుతుంది కదా, ఇప్పుడు మనం ఈ పేగులు, ఈ కార్జం పేగులు ఇవి వేసుకుందాం. ఇవి ఉడకబెట్టి ఆల్రెడీ మంచిగా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టినాం. ఇవి ఉడకబెట్టినవి. తర్వాత ఇగో ఇది బ్లడ్, ఇవి కూడా వేస్తున్నా. ఇవన్నీ ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఉడకాలి. ఉడికితే మంచిగా ఇవన్నీ పట్టాలి, మసాలాలు ఇలా పట్టాలి, బాగుంటుంది. చూడండి ఫైనల్ అయిపోయింది. ఇంకా అంటే మా పిల్లలు పులుసు తినరండి, ఇట్లనే తింటారు. మేము ఇట్లనే చేసుకుంటాం ఎప్పుడైనా.
అంటే రైస్లోకి కలిసేటట్టుగా తింటాం.
రైస్లో కలిసేటట్టు అంటే పులుసు ఉండాలి, పులుసు లేకుండానే ఇష్టపడతారు.
ఇట్లా బాగానే ఉంటుంది. అవును,
చూడండి దగ్గర పడింది పులుసు మొత్తం. ఇంకా మా పిల్లలకైతే పులుసు నచ్చదు, ఇట్లనే తింటారు. చూడండి మంచిగా దగ్గర పడింది, మొత్తం ఉడికింది. లైట్ వేసుకోపోయినా చూడండి అయిపోయింది. ఇప్పుడు పైన కొత్తిమీర చల్లుతున్నా. కొత్తిమీర ఉంటే చాలా బాగుంటుంది. ఏదైనా కొత్తిమీర ఏంటంటే మంచి డైజెషన్ బాగుంటుంది, ఫ్లేవరు.
ఫ్లేవర్.
చూడండి, పెళ్ళిలో చేసినట్టు ఉంది కదా. పెళ్ళిలో ఇట్లే చేస్తారు కదా, బోటి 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 అని వేస్తారు పక్కన. చూడండి బాగుంది. ఇలా
ఓకే.
ఫైనల్ చూడండి, ఫైనల్ అయిపోయింది.
బాయ్.
బాయ్. చేసుకోండి ఇలా.